వెనుకబడిన ప్రాంతాల నుండి ఏర్పాటు చేసిన ప్రకాశం జిల్లాను వెనుకబడిన జిల్లాగా గుర్తింపు చేయటానికి గత ముప్పై సంవత్సరాలుగా చేసిన కృషి ఫలితంతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేపట్టిన సిఫార్సుతో కేంద్ర ప్రభుత్వం జిల్లాను వెనుకబడిన జిల్లాగా ప్రకటించడం ఎంతో శుభ పరిణామం అని ఎంపీ MAGUNTA SRINIVASULU REDDY అన్నారు. నియోజకవర్గ పర్యటనలో ఉన్న ఎంపీ MAGUNTA SRINIVASULU REDDY మీడియాతో మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన నూతన ఆర్థిక సంవత్సర బడ్జెట్లో ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ జిల్లాను వెనుకబడిన జిల్లాగా గుర్తింపు చేస్తూ ప్రకటించడం జరిగిందన్నారు. గత ముప్పై సంవత్సరాలుగా దివంగత మాగుంట సుబ్బరామరెడ్డి, మాగుంట పార్వతమ్మ తాను అనేక పర్యాయాలు పార్లమెంటులో జిల్లాను వెనుకబడిన జిల్లాగా చేర్చాలని కోరటం జరిగిందన్నారు. వెనుకబడిన ప్రాంతంగా గుర్తింపు వచ్చిన తర్వాత అనేక రాయితీలు రావటం జరుగుతుందన్నారు. పారిశ్రామికంగా అభివృద్ధికి మొదటి మెట్టని జిల్లా ప్రజలందరికీ ఎంతో మేలు జరుగుతుందన్నారు. నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్కు మూడు వందల యాభై కోట్లు నిధులు కేటాయించడం సంతోషించదగ్గ విషయమని అన్నారు. బడ్జెట్ ప్రతిపాదనకు ముందు సీఎం నారా చంద్రబాబు నాయుడు ప్రతిపాదించిన ప్రతిపాదన మేరకు నిధులు రావటం జరిగిందని ఎంపీ తెలిపారు. పొగాకు రైతులు సాగుకు మించి అనధికారికంగా చేసిన సాగును ఎలాంటి అపరాధ రుసుము లేకుండా కొనుగోలు చేసేలా కేంద్ర వాణిజ్య పన్నుల శాఖ మంత్రి పీయూష్ గోయల్తో ఉత్తర్వులు ఇప్పించడంలో చంద్రబాబు నాయుడు కృషి ఉందని మాగుంట తెలిపారు. అపరాధ రుసుము ఎత్తివేయడం వల్ల రాష్ట్ర పొగాకు రైతులకు నూట పదిహేను కోట్ల మేర రైతులకు మేలు చేకూరుతుందని మాగుంట అన్నారు. కొత్త ప్రభుత్వాన్ని జిల్లా ప్రజలందరూ ఆశీర్వదించాలని కోరారు.
ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరానికి ఒక బడ్జెట్ అనేది ప్రవేశపెట్టి ఫైనాన్స్ మినిస్టర్ గారు నిర్మలా సీతారామన్ గారు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి రికమెండేషన్తో ప్రకాశం జిల్లాని వెనుకబడిన ప్రాంతంగా గుర్తింపు అనేది ఇవ్వటం అనేది చాలా సంతోషకరమైన విషయం. అందుకు ముఖ్యంగా కూడా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు కూడా తెలుపుతూ ఉన్నాం. వెనుకబడిన ప్రాంతం అని అంటే ఇప్పటికే తెలుసు, దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి ఈ సమస్యను మనం పరిష్కరించమని మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ఉన్నప్పుడైనా పార్వతమ్మ గారైనా నేను కూడా పదే పదే పార్లమెంట్లో కూడా ప్రస్తావన చేయటం కూడా జరిగింది. అది వెనుకబడిన ప్రాంతం గుర్తింపు వచ్చిన తర్వాత మనకు చాలా రాయితీలు కూడా రాబోయే కాలంలో కూడా జరుగుతుంటాయి. పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చెందేదాని కొరకు ఇదొక మొదటి మెట్టది. అందుకు సంతోషపడాలి మన ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా. ఇకపోతే నడికుడి కాళహస్తి రైలు మార్గం అనేది ఎప్పటి నుంచో కూడా చాలా కాలం నుంచి వేచి ఉంటున్నాం. ఆ ప్రతి సంవత్సరం బడ్జెట్లో కొంత నిధులు అనేది కూడా వారు రిలీజ్ చేస్తూ అది ఇప్పుడు దర్శి అనేది ప్రాంతానికి ఒక స్టేషన్ రావటం, ఆ తర్వాత పొదిలి, కనిగిరి త్వరితగతిన ఈ సంవత్సర కాలంలో కూడా ఎక్కువగా నిధులు కూడా దానికి కూడా దాదాపు మూడు వందల యాభై కోట్ల రూపాయలు అనేది కూడా ఈ బడ్జెట్లో కూడా దాన్ని కేటాయించడం అనేది కూడా ఒక సంతోషకరమైన విషయం. ఇది కూడా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారు ఇచ్చిన రికమెండేషన్స్తో, అంటే బడ్జెట్ సమావేశాలకు ముందు వారు ప్రైమ్ మినిస్టర్ గారిని, ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారిని అందరూ కూడా కలిసి ఇచ్చిన ప్రతిపాదనలు ఇవన్నీ కూడా ముందుకు రావటం అనేది కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం చురుకుదనం ఎటువంటిది ఉందనేది అందరికీ కూడా ఇప్పుడు అర్థమవుతున్నది. ఈ ప్రాంతంలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న పొగాకు రైతులందరూ కూడా ఆథరైజ్డ్ క్రాప్ అనేది మించిన తర్వాత ఎక్కువగా ఎక్సెస్గా పంట అనేది కూడా పండించినందువల్ల వాటి కొనుగోలు అనేది నియంత్రింపబడి టొబాకో బోర్డు ద్వారా పెనాల్టీలు అనేది కూడా దానికి కూడా మేము వేస్తాము. ఆథరైజ్డ్ క్రాప్ నిర్ణయించి నిర్ణయించిన క్రాప్ క్వాంటిటీ కన్నా ఎక్కువ అయితే అన్న తర్వాత దానిని కూడా పీయూష్ గోయల్ గారు కూడా ఈ మధ్యన చూస్తుంటారు, ఆర్డర్ రావటం అనేది కూడా వారు దాన్ని ఆ వేవర్ ఆ ఫైవ్ పర్సెంట్ అనేది కూడా రైతులు కట్టక్కర్లేదు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులందరికీ దాదాపు నూట పదిహేను కోట్ల రూపాయల మిగులు అనేది కూడా ఏర్పరిచారు మన ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది ప్రతి ఒక్కరు కూడా దీన్ని గుర్తుపెట్టుకొని కొత్త ప్రభుత్వాన్ని కూడా ఆశీర్వదించవలసిందిగా.